ఈరోజు రిలేషన్షిప్స్ కానీ ఏమైనా కానీ చూడండి, అన్నీ బాగలేవు. ఎందుకు మనిషి ఇంత పాదచారుల నుంచి అంతరిక్షం దాకా టెక్నాలజీ పెరిగిపోయినా కానీ మనిషి హ్యాపీగా లేడు? కారణం ఏంటి అంటే మనుషుల మధ్యలో కావాల్సింది ప్రేమ, అది లేదు. వ్యాపారం, ఎవడు ఎవడిని, స్నేహితులు ఒకరినొకరు మోసం చేసేసుకుంటారు, తల్లిదండ్రులు పిల్లలు మోసం చేసేసుకుంటారు, భార్యాభర్తలు మోసం చేసేసుకుంటారు. రిలేషన్షిప్స్ ఏం బాగాలేవు. జీవిస్తున్నారంటే జీవిస్తున్నారు, ఒకే ఇంట్లో ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గది ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టీవీ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోన్ ఉంటుంది. ఎవరికి ఎవరికి రిలేషన్స్ ఉండవు. ఒకరిని చూస్తే ఒకరు ఇట్టా జీవితాలు. ఒక పిల్లోడు అమ్మ దగ్గరికి వెళ్ళాడంట 10 సంవత్సరాల వయసులో. అమ్మ I love you so much అన్నాడంట. ఏయ్ ఖర్చులకు డబ్బులు కావాలా తీసుకొని ఇచ్చిందంట. 15 సంవత్సరాల వయసులో వెళ్ళి అమ్మ I love you so much అన్నాడంట. కొత్త సినిమా ఏమన్నా చూడాలా డబ్బులు తీసుకోనిందంట. 25 సంవత్సరాల వయసులో వెళ్ళి అమ్మ I love you so much అన్నాడంట. ఏరా ఈ అమ్మాయి నన్ను ఇష్టపడుతున్నావా, పెళ్లి చేసేయమంటావా అని పెళ్లి చేసిందంట. 40 సంవత్సరాల వయసులో వెళ్ళి అమ్మ I love you so much అన్నాడంట. అమ్మేమనిందో తెలుసా? రేయ్ పెట్టమన్న దగ్గర సంతకం మాత్రం పెట్టను రాదిందంట. అంటే 40 సంవత్సరాల వయసులో ఆ లవ్ వెనకాల ఉన్న పరమార్థం అమ్మకు తెలిసిపోయింది. పెట్టమన్న దగ్గర సంతకం మాత్రం పెట్టను రానిందంట. రిలేషన్షిప్స్ లేవు. మనిషికి కావాల్సింది ప్రేమ. ప్రేమ లేకపోతే ఎంత టెక్నాలజీ ఉన్నా విరక్తి చెందుతాడు. ఆ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ప్రేమ స్వరూపుడైన భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఎవడైతే అనుసరిస్తాడో వాడికే ప్రేమ వస్తుంది.